ఆయన
ఏంటి మన Teenmar Mallanna Congress party నుంచి సస్పెండ్ చేశారు కదా, దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
ఒక బీసీ బిడ్డను ఎమ్మెల్సీ, ఇప్పుడు ఎమ్మెల్సీ Teenmar Mallanna గారిని పార్టీ నుండి సస్పెండ్ చేయడం అనేది చాలా బాధాకరం. ఒక తీన్మార్ మల్లన్ననే కాదు, అలాంటి వ్యక్తిని ప్రశ్నించే గొంతుగా ఉండాలని గతంలో చెప్పింది Revanth reddy గారు, బండి సంజయ్ గారు. ఇప్పుడు అలాంటి వ్యక్తులు ఈ రోజు మళ్ళీ తీన్మార్ మల్లన్నను తీసేయడం అని అంటే చాలా బీసీలకు అన్యాయం చేస్తుంది Congress party అనేది ఒకటైతే క్లియర్ గా అర్థమవుతుంది. ఎందుకంటే మా అన్న బీసీ బిడ్డ, మా అన్న పోరాట సింహం, పులి, అప్పట్లో అన్ని చెప్పింది వీళ్ళే. ఈ రోజు అలాంటి వ్యక్తిని ప్రశ్నించే గొంతుకను కాపాడాలన్నది వీళ్ళే. ఈ రోజు తీసేసింది కూడా వీళ్ళే. కాబట్టి ఇది ఒక Teenmar Mallanna మీద కాదు, ఎందుకంటే ఈ రోజు గతంలో ఇప్పుడు ఒక వారం నుండి జరుగుతున్న ఎమ్మెల్సీ ఎలక్షన్లు అది కూడా బీసీలకు టికెట్లు ఇవ్వలేదు కాబట్టి సో అందరూ కూడా ఒకసారి గమనించాలి. బీసీ సమాజం కూడా బీసీలకు Congress party అనేది ఏ రోజు కూడా న్యాయం చేయలేదు, ఈ రోజు కూడా న్యాయం చేస్తలేదని మేము అనుకుంటున్నాం. అందులో భాగంగా Teenmar Mallanna గారు మాకు వ్యక్తిగతంగా దగ్గర సన్నిహితుడు కాదు, అతను మాకు పరిచయం లేదు. అతని ఒక మిస్టేక్ ఏంటంటే పార్టీని విమర్శిస్తున్నాడు అనే ఒక ఉద్దేశంతో ఎప్పటి నుంచో తీసేయాలని వాళ్ళ మనసులో ఉన్నప్పటికీ అతను జనాభా అది కౌంటింగ్ అది పేపర్ కాలబెట్టడం అనే ఒక వాళ్ళు దాన్ని పూచిగా చూపిస్తూ ఇది సస్పెండ్ చేయడం జరిగింది. ఆయన ప్రశ్నించిన ఆ ప్రశ్నకు మాత్రం నేను సపోర్ట్ చేస్తున్నాను. ఎందుకనంటే రెడ్డిల జనాభా అధికంగా చూపిస్తారు, బీసీలు తక్కువ చూపిస్తున్నా అన్నారు. దాని పట్ల వాళ్ళు వివరణ ఇవ్వాల్సిన అవసరం ఉంది. Revanth reddy కూడా దాన్ని సమర్థించే ప్రయత్నం చేశారు. సో అది చాలా బాధాకరం.
సో ఆ రోజు రేవంత్ ఇప్పుడు Teenmar Mallanna గారు బీసీ సభలో మాట్లాడిన విధానం ఏమైనా ఇబ్బంది కలిగేటట్టు ఏమైనా అనిపించింది?
తప్పకుండా అండి, ఇబ్బందికరమే. కానీ అతను ఒక వ్యక్తికి ఉద్దేశించి మాట్లాడింది, కానీ 100% అది తప్పండి. రెడ్డి సమాజాన్ని మొత్తం అవమానించకరంగా ఒక విధంగా మాట్లాడడం. ఎందుకనంటే ఎవడో మహేశ్వర్ రెడ్డి అనేటోడు వాడెవడో ఒక పోస్ట్ పెడితే వానికి ఒక బాధ్యత గల ఒక ఎమ్మెల్సీ దాన్ని స్పందించి ఒక కొన్ని వందల వేల మంది ఉన్న ఆ సభలో ఆ ప్రస్తావన తీసుకొచ్చి ఆ చాలా మంది రెడ్డిలను అవమానించే విధంగా మాట్లాడడం జరిగింది. మీరు మా ఉచ్చ తాగండి అని ఒక పదజాలం కూడా వాడడం జరిగింది. అది చాలా బాధాకరం. ఇప్పుడు ఎవడో పెట్టిన ఏమంటారు ఊరు పేరు లేని ఎవడో అమాయకుడు పెట్టిన పోస్టుకు ఒక బాధ్యత గల ఎమ్మెల్సీ స్పందించడం అనేది చాలా బాధాకరం. అది కూడా ఒక నిండు సభలో, ఒక బీసీ సభలో అలాంటి వ్యక్తుల గురించి కూడా మాట్లాడడం చాలా బాధాకరం. కానీ మల్లన్న గారి ఉద్దేశం అది కాదని తర్వాత చెప్పడం జరిగింది. సో ఏదేమైనప్పటికీ అప్పటికే ఆ పార్టీలో ఉన్న రెడ్డిలు కూడా చాలా బాధకు గురి అవ్వడం జరిగింది. అలాంటి మాటలు మాట్లాడకుండా ఉంటే బాగుండదని మేము అనుకుంటున్నాం. అదే విధంగా mallanna అనే వ్యక్తి ప్రశ్నించే గొంతుగా అని ఈ రోజు వాళ్ళ ఉన్న పార్టీలో నాయకులను ప్రశ్నిస్తే వాళ్ళందరూ కూడా ఈ రోజు mallanna మీద తిరిగి దాడి చేయడం జరుగుతుంది. ఇది కూడా చాలా బాధాకరం.
సో ఈ పరిస్థితుల్లో వచ్చే ఎలక్షన్స్ కి Teenmar Mallanna అనే వ్యక్తి ఒక బీసీలని బేస్ చేసుకుని ఒక పార్టీ పెట్టడం గానీ ముందుకెళ్ళడం గానీ జరిగే అవకాశాలు ఉన్నాయి.
ఒకటండి, ఈ రోజు పెడతా అనలే Teenmar Mallanna party. గతంలో ఆయన ఎలక్షన్ మన జైలు నుండి బయటకు వచ్చిన సందర్భంలో ఆయన చెప్పడం జరిగింది, Teenmar Mallanna కొత్తగా పార్టీని స్థాపించబోతున్నాడు అని చెప్పడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆయన ఏ పార్టీని స్థాపించలేదు, ఏం చేయలేదు. ఆయన బీసీలకు కూడా చేసింది ఏం లేదు, ఒరిగింది ఏం లేదు ఆయన వల్ల. కాకపోతే ఏంటంటే ఈ ఒక్క విషయంలో మేము ఆ జనాభా విషయంలోనే సపోర్ట్ చేయడం జరుగుతుంది. ఆయన ఎలాంటి వ్యక్తి అంటే ఊసర వెళ్ళి కదా రంగులు మార్చినట్టు ఆయన పార్టీలను ఏ పార్టీలో కూడా 6 నెలలకు పైగా ఆయన ఉన్నది కూడా లేదు. ఆయన గతంలో బీఆర్ఎస్ పార్టీలో కూడా పనిచేయడం జరిగింది. ఆయన బెయిల్ సందర్భంలో వాళ్ళ భార్య ఢిల్లీకి వెళ్ళి బీజేపీని కలవడం జరిగింది. అక్కడ 6 నెలలు దోస్తానం కూడా చేయడం జరిగింది. మళ్ళీ దాని తర్వాత ఫస్ట్ ఆయన కాంగ్రెస్ లో ఉండడం జరిగింది. ఆయన ముందుగానే చెప్పడం జరిగింది, గాడిద మాకు దొరికింది, గుర్రం దొరికే వరకు గాడిదే మాకు దిక్కు అని క్లియర్ గా చెప్పడం జరిగింది. అయినా కూడా ఈ కాంగ్రెస్ నాయకులు వాళ్ళను జాయిన్ చేసుకోవడం జరిగింది. ఎందుకంటే అది ఆయన వ్యక్తిత్వం తెలిసిన వాళ్ళు ఎవరు కూడా ఆయన దగ్గర ఉండలేరు. అందుకే ఆయన ఢిల్లీకి వెళ్ళి మరి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. సో ఇలాంటి వ్యక్తులు అనేది కాంగ్రెస్ పార్టీకి అని కాదు, ఏ పార్టీలో కూడా ఉండడానికి అర్హత లేదు. ఎందుకంటే ఏమంటారు, తిన్నింటి వాసాలు లెక్క పెట్టే వ్యక్తినే. సో అలాంటి వ్యక్తులకు దూరంగా ఉంటేనే బెటర్ అని మేము అనుకుంటున్నాము. బీసీ సమాజాన్ని కూడా, ఎందుకనంటే ఈ విషయం ఎందుకు చెప్తున్నా అంటే బీసీ సమాజాన్ని కూడా నిండా ముంచేసే ప్రయత్నం జరుగుతుంది. బీసీ ముసుగులో ఉన్న దొంగ అని ఒకటికి 100 సార్లు మేము చెప్పడం జరుగుతుంది. బీసీలో గమనించుకోగలరని నేను అనుకుంటున్నాను.
సో ఒక Teenmar Mallanna విషయం పక్కన పెడితే ఒక బీసీలకి ప్రత్యేకంగా ఒక పార్టీ ఉండాలి అన్న ఉద్దేశంలో మీ అభిప్రాయం?
ఒకటండి, ఉండాలి, తప్పకుండా ఉండాలి. అది ఆ బీసీలకు న్యాయం, ఒక బీసీలకే న్యాయం చేసే పార్టీ అనేది ఎక్కడా కూడా ఉండదండి సమాజంలో. పార్టీ ఒకటి స్థాపించినప్పుడు దానిలో బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ ప్రజలు అందరూ కూడా ఉంటారండి. రాజ్యాంగం మనకు నేర్పింది ఏంటంటే ఒక బీసీలనే ఎక్కువ చూడండి, మిగిలిన వాళ్ళని తక్కువ చూడండి అని కాదు. అందరూ కాకపోతే ఏంటంటే వాళ్ళ వాళ్ళ జనాభా ప్రాతిపదికన ఓట్లు సీట్లు ఇస్తే బాగుంటుంది అనేది అందరి ఉద్దేశం.
Okay, thank you.